అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రైతన్నలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. పెట్టుబడి సాయం కింద ఇచ్చే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మరి అకౌంట్లో ఎప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండడం అయితే జరిగిందండి. ఎట్టకేలకు మరి దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు మొదటి విడతగా 7,500 రూపాయలు అర్హత ఉన్న ప్రతి రైతన్నల యొక్క ఖాతాలోకి జమ చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా మీరు ప్రతి విషయాన్ని కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారండి. ఇక మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చింది మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనమాట. ఏపీలో రైతులు పడుతున్న కష్టాలను చూసి కూటమి ప్రభుత్వం జాలి చూపిస్తుందని చెప్పుకోవచ్చండి. రైతుల కోసం ఏదైనా చెయ్యాలి అని ఆలోచించి ఓ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. దానికోసం ఇప్పుడు దరఖాస్తులు తీసుకుంటుంది. అది ఏంటి అంటే కనుక అన్నదాత సుఖీభవ పథకం అండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం మనకి గతంలో రైతు భరోసాగా ఉండేదండి. గత ప్రభుత్వం అప్పుడు మనకి 13,500 రూపాయలు ఇచ్చేది, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలతో కలిపి. ఇప్పుడు ఆ మొత్తాన్ని 20,000 రూపాయలకి పెంచింది మనకి ఏపీ కూటమి ప్రభుత్వం అనమాట. ఈ 20,000 రూపాయల్లో మరి 6,000 రూపాయలు కేంద్రం వాటా కాగా మిగిలిన 14,000 రూపాయలు రాష్ట్రం వాటాగా ఇస్తుంది. అయితే మనకు మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకానికి ప్రత్యేకంగా 6,300 కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అంటే మరి మనకి 2024-25 సంవత్సరానికి సంబంధించి ఇంతవరకు కూడా డబ్బులు అయితే నిధులు అనేవి జమ చేయలేదు రైతన్నల అకౌంట్లోకి. కాబట్టి 2024-25 సంవత్సరానికి సంబంధించిన డబ్బులు అయితే రైతన్నల అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మనకి ఇటు చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి సంబంధించి వారు ఇవ్వవలసినటువంటి 6,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. మొన్న 19వ విడతతోటి ఈ సంవత్సరానికి సంబంధించిన 6,000 రూపాయలు పూర్తి అయిపోయాయి అనమాట. మరి మనకి 2025-26 సంవత్సరానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం కూడా 20వ విడత డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి అని చెప్పి సిద్ధంగా ఉంది. మనకి మార్చి 31 దాటిన తర్వాత కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ అకాడమిక్ ఇయర్లో మరి మనకి ఫస్ట్ విడతగా 2,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెబుతుందండి. దీంతో పాటుగా మరి మనకి PM Modi గారు ఈ 6,000 రూపాయలను 10,000 రూపాయలకి పెంచుతాము అని చెప్పి చెప్పడం జరిగింది కదా. మరి ఆ విధంగా కూడా ఒకవేళ ఈ డబ్బులు కనుక పెంచితే మరి 21 విడతలో 3,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే సంవత్సరానికి 3 విడతల్లో ఇస్తున్నారు కాబట్టి 3,000, 3,000 తర్వాత 4,000 అలా ఇవ్వడం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. అయితే మనకి 20వ విడత డబ్బులు అయితే 3000 రూపాయలు రైతన్నుల అకౌంట్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. దీనికి సంబంధించిన విధి విధానాలని ఖరారు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చూస్తుందండి. అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వంగా చూసుకున్నట్టయితే కనుక అధికారంలోకి వచ్చి 10 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు కూడా రైతన్నల గురించి ఊసేలేదు. మరి దానికి సంబంధించి రైతన్నలందరూ కూడా ఎంతో నిరాశగా ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చిందండి. అందుకని వెంటనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రైతన్నల యొక్క అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించి తీర్మానం కూడా జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారుల్ని ఆదేశించడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క పథకానికి యొక్క ఇవ్వవలసిన డబ్బులు అయితే పెంచారు కాబట్టి ఈ పథకం మరి అర్హత గల రైతులకు మాత్రమే వెళ్ళాలి అని చెప్పి గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అనేవి తీసుకొచ్చిందండి. అర్హత లేకుండా ఏ రైతుకి కూడా తీసుకోవద్దు అని చెప్పి తీసుకురావడం అయితే జరిగింది అనమాట. అంటే మనకి దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలుకి భూమిని తీసుకుని సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, కొంతమంది బీడు భూములు కూడా సాగు చేసుకుంటూ ఉంటారండి. అలాంటి సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, మధ్యతరగతి రైతులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన పథకమేనండి ఈ అన్నదాత సుఖీభవ పథకం. దీనికి సంబంధించిన అర్హతలు కానివ్వండి, విధి విధానాలు కానివ్వండి చాలా కఠినతరంగా ఉంటాయి. చాలా కఠినంగా కూడా వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట. అర్హత ఉన్న ప్రతి రైతు అకౌంట్లలోకి డబ్బులు చేరాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఒకసారి మనం అర్హతలు చూసుకున్నట్టయితే కనుక రైతులకు 5 ఎకరాల లోపు భూమి మాత్రమే ఉండాలండి. కుటుంబంలో ఒక రైతుకు మాత్రమే వస్తుందన్నమాట. దీంతో పాటుగా రైతులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. దీంతో పాటుగా ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ అంటే 10,000 రూపాయల పెన్షన్ దాటి ఏ రైతులైనా కనుక తీసుకుని ఉంటే కనుక వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావన్నమాట. ఒకవేళ ఇంకా ఎవరైనా రైతులు కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వారు మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ యొక్క జిరాక్సు, దీంతోపాటుగా బ్యాంక్ అకౌంటు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి మీ యొక్క గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ లేకపోతే మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చండి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. మనకి కేంద్రం విడుదల చేసిన 19వ విడత డబ్బులు చాలామందికి రాలేదండి. ఎందుకంటే ఆ రైతులకి ఈకేవైసీ చేయించుకోలేదు కాబట్టి వారికి రాలేదన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రైతులందరూ గమనించుకొని వెంటనే మరి మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోండి. మీ అకౌంట్లో డబ్బులు రాలేదంటే దాని యొక్క మొదటి కారణము ఏంటంటే కనుక ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయించుకోకపోవటమే. దీంతో పాటుగా ఈకేవైసీతో పాటు మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింక్ అని ఉంటుందండి, దాన్ని కూడా చేయించుకోవాలన్నమాట. అది చేయించుకుంటేనే మరి మనకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పంటకి ఈకేవైసీ అనేది ఈ క్రాప్ అనేది చేయించుకోవాలండి. మీరు ఈ క్రాప్ చేయించుకోవటం వల్ల మీ యొక్క పంట ఏమైనా ఇబ్బందులకు గురైనా, పంటకి ఏమైనా నష్టం వచ్చినా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల నష్టం రావచ్చు, లేకపోతే పంట దిగుబడి సరిగా లేకపోయినా కానీ మీకు గవర్నమెంట్ అనేది నష్టపరిహారం వెంటనే అందజేస్తుందండి. దీంతో పాటుగా మీకు కావాల్సిన వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు సబ్సిడీ రూపంలో తీసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 2025, 2024, 2025 సంవత్సరానికి గాను మరి రాష్ట్రంలో బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ డబ్బులు రైతన్నుల యొక్క అకౌంట్లలోకి వేయడమే మిగిలింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. గత ప్రభుత్వంలో కౌలు రైతులకు ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాల రైతులకు కాకుండా బీసీ, ఎస్టీ అనే రైతులకి కులాల వారీగా ఇవ్వడం జరిగిందండి. ఈసారి అది లేకుండా మొత్తం కౌలుకి భూమి సాగు చేసుకున్న ప్రతి రైతుకి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి కౌలు రైతులు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీరు ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మరి ఈ విషయాన్ని గమనించుకోండి. మరి మనకి ఉగాదికి ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేస్తారని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటున్నారు. కాబట్టి ఉగాదికి ఒకవేళ వేస్తే కనుక చాలా మంచిదండి. రైతన్నులందరూ కొత్త సంవత్సరం పండగ కాబట్టి చక్కగా ఆనందం వ్యక్తం చేస్తారు. దీనికి పైన సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇంకా రావాల్సి ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈ లోపుగా మీరు చేసుకోవాల్సిన వెరిఫికేషన్ ప్రాసెస్ కానివ్వండి, వెరిఫికేషన్ అంతా కూడా మీరు పూర్తి చేసుకుని ఉన్నట్టయితే కనుక మరి మీకు వెంటనే డబ్బులు అనేవి అకౌంట్లో పడడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు సెలవు. నమస్తే.